మిర్యాలగూడ పట్టణంలోని 47వ వార్డు ఇస్లాంపురలో ఎదురులేకుండా వరుసగా 5 సార్లు కౌన్సిలర్గా పనిచేసిన ఘని ఆధ్వర్యంలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ముగ్గుల పోటీలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఘని ఆయన మిత్ర బృందం ముగ్గుల పోటీలను నిర్వహించడం జరుగుతుంది. కాగా ముగ్గుల పోటీలలో మహిళలు, చిన్నారులు ఒకరికి ఒకరు పోటీ పడుతూ తీరొక్క రంగవల్లులను తీర్చిదిద్ది తమ ప్రతిభను కనబరిచారు. పోటీలలో విజేతలైన వారికి విలువైన బహుమతులను అందజేశారు. సీనియర్ సిటిజన్స్ను సన్మానించారు.
గొబ్బియాలో లమ్మ గొబ్బియాలో, ఈ సంక్రాంతి సంబరమయ్యే గొబ్బియాలో. గొబ్బియాలో లమ్మ గొబ్బియాలో, ఆ గోవుల చల్లని దీవెన కనుమ ఉత్సవాలో. మురిసే వాకిళ్ళు మై మరిచే ముగ్గుళ్ళు, చలి దుప్పటి కప్పిన పల్లెను చేరగ పండగ సందళ్ళు. ఓ మెరిసే ముంగిళ్ళు తెగ విరిసే పువ్వుళ్ళు, ప్రతి గడపలకు తోరణమై పూసి చూసే తిరణాళ్ళు. చలి చీకటి పారదోలె వెచ్చంగా భోగిమంట, సంక్రాంతి లక్ష్మి కొలువు దీరేను నట్టింట. అందంగా ముస్తాబైన గంగిరెద్దుల జంట, హరిదాసు కీర్తనలాగానం వినబడునంట. శ్రమకు ఓర్చిన పశువులకిచ్చే రైతు గౌరవాలు, సంతోషంలో మరిచిపోవునట చేదు అనుభవాలు. కళకళలాడే ఈ తెలుగు పల్లెల్లో ఇవే ఆనవాలు. గొబ్బియాలో లమ్మ గొబ్బియాలో, ఆ బొమ్మల కొలువు బాలల వంతు గొబ్బియాలో. గొబ్బియాలో లమ్మ గొబ్బియాలో, ఏడాదికి 3 రోజుల తంతు ఎన్నియాలో. కొత్త అల్లుళ్ళ రాకతో మొత్తంగా పల్లె మాట మర్యాదల్లో రానివ్వదు ఏ లోటే. కోడి పందాలల్లో ఆనందాలే విలసిల్లే, మేళా తాళాలల్లో ఆ విజయగాథ చాటే. తెలుగునాట ఇంటింట గుమ్మాల నిండె సిరుల పంట, ప్రాంతమేదైనా అన్నదమ్ములా కలిపే పండుగంట. వలసెల్లి నోళ్ళు వెనుదిరిగి అమ్మన.
ప్రతిసారి 20 సంవత్సరాలుగా పెట్టిన ఈసారి కూడా ముగ్గుల పోటీలు ఇస్లాంపుర యూత్ వారు ఏర్పాటు చేసినందున మీరందరూ పాల్గొని మా ఉత్సాహాన్ని ఇంకా మరింత ఉత్సాహంగా పెంచడానికి గతం కన్నా ఎక్కువ మంది పాల్గొని ప్రశాంతంగా మీరందరూ ఈ ముగ్గులో పాల్గొన్నందుకు నా వైపున, ఇస్లాంపుర యూత్ వైపున, మన మిత్రుల వైపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వార్డేని బజారే కాదు, ఈ వార్డులో కూడా దాదాపు పెద్ద పెద్ద డాక్టర్లు హాస్పిటల్ కట్టినారు. ఎలాంటి వాళ్ళకి ఇబ్బంది లేదు, సంతోషంగా నవ్వుకుంటా ఫోన్లు చేస్తారు వాళ్ళు. మొన్న ఒక డాక్టర్ ఫోన్ చేసిండు, సార్ మీరు నిలబడుతురా లేదా మళ్ళీ పోటీ చేస్తురా అంటే రాజకీయం అనుకోబాకండి, నాకు చెప్తున్నా, నేను చేసే ప్రయత్నం లేదు చూద్దాం సార్ అంటే లేదు లేదు మాకు ప్రశాంతంగా ఉంది, మీరు ఉంటేనే చాలా ప్రశాంతంగా ఉంటుందని చెప్పారు. నేను కూడా ధన్యవాదాలు చెప్పిన, నా గొప్పతనం ఏముందండి, మా వార్డు ప్రజల గొప్పతనం అని నేను చెప్పినాము. మా కార్యకర్తల, మా యూత్ 30-20 సంవత్సరాల నుంచి ఒక యూత్ మన దగ్గర భేదం, కుల మతం భేదం లేకుండా, మైనార్టీ అది లేకుండా అందరూ ఈ సంక్రాంతి చాలా ఉత్సాహంగా పిల్లలందరూ పనులు ఉన్నా కూడా ఇలా ఉన్న దిన పని చేసుకునే పిల్లలు కూడా ఉన్నారు ఇలా, ఆయన కూడా జీతం పోయినా కూడా మానుకొని వచ్చి మీ అందరి కోసం ఇలా వర్క్ చేస్తున్నారు. అదేవిధంగా వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి వచ్చినప్పుడు కూడా మీకు అందరు తెలుసు, మేము నిమజ్జనం అయిన దాకా చుట్టూగా ఉండి ఏం డిస్టర్బెన్స్ కాకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా నిమజ్జనం అయి పూర్తి అయిన దాకా మా సహకారం ఉంటుంది. రంజాన్ పండుగ వచ్చినా కూడా అదేవిధంగా మిత్రులకు, మైనార్టీ మిత్రులకు కూడా తోడుగా ఉంటాం. ఎవరి ఇంటి ముందు వాళ్ళు ఎవరు అపార్ట్మెంట్లో 3 ఫీట్ల కారిడార్లని ముగ్గులు వేసుకుంటారు, అయిపోతుంది. అట్లా జరగొద్దని మనం గెట్ టుగెదర్ ఉంటుంది, అందరు కలిసినట్టు ఉంటుంది, ఒక వాతావరణం, పండుగ వాతావరణం మనం కూడా ఉండాలి, మనందరు కలిసినట్టు ఉండాలి.
30 సంవత్సరాల నుంచి మన వార్డుకి ఎన్నో రకాల సేవలు అందిస్తున్నారు. ఈసారి కూడా వారు మనం స్టార్టింగ్ ముగ్గులు పోటీ పెట్టినప్పుడు 30 మందితోటే ప్రారంభించినాం. ఈరోజు అంతకంతకు 5 అంతలు పెరిగి 165, 170 మంది దాకా వచ్చినాం. ఇప్పుడు ఈ బజారు ఏంటంటే 24 గంటలు నడిచే బజారు ఇది ఒక్కటే మిర్యాలగూడలో. అందులో ఇదేమో వ్యాపారానికి మంచి మిక్కిలి సెంటరు. ఈ సెంటర్లో గని గారు వచ్చిన కాడి నుంచి ఏ అవాంఛనీయ సంఘటనలు అయితే ఇప్పటిదాకా జరగలేదు.
సేటు గారు చెప్పినట్టు గతం నుంచి గత 35 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ వార్డు పరిస్థితి చాలా అధ్వానంగా ఉండే. 30 మామ గనిమామ రాకముందు అధ్వానం పరిస్థితి. ఈ రోడ్డు నుంచి బస్టాండ్ సందు నుంచి జ్యోతి హాస్పిటల్ పోయే దారి ఉన్నదో నా చిన్నతనంలో నేను ఇక్కడ చూసిన విషయం. ఒక స్త్రీ నడవడానికి 8 గంటలు దాటితే చీకటి అయితే భయంకరమైన పరిస్థితి ఉండేది.
భిన్నత్వంలో ఏకత్వం అనేది నేను ఇక్కడే చూశానండి. చాలా బాగా అనిపించింది. నేను ఈ విషయాన్ని నా విద్యార్థులకు కూడా చెప్తాను. నిజంగా భిన్నత్వంలో ఏకత్వం అంటే ఇక్కడ చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఇక ముగ్గుల పోటీల గురించి తీసుకుంటే మాకు చాలా కష్టమైంది. ఫస్ట్ సెకండ్ తీయాలంటే చాలా ఇబ్బందిగా అనిపించింది, ఎందుకంటే చాలా చక్కగా వేశారు. ఇందులో మేము ముగ్గులు మీరు వేసిన దాంట్లో మేము థీమ్ చూసాం. సంక్రాంతి థీమ్ ఉందా లేదా అనేది ఫస్ట్ చూడడం జరిగింది. తర్వాత రెండోది కలర్స్, మీరు ఎట్లా వాడిరు కలర్స్ అనేది అది ఇంపార్టెంట్. మూడోది ఏంటంటే ఆ ముగ్గుని ఎంత నీట్గా వేశారు, నీట్నెస్ ఎంత బాగా మీరు మెయింటైన్ చేశారనేది. ఈ మూడు విషయాల్ని మేము తీసుకొని 10-10 మార్కులు చొప్పున వేసుకుంటూ వచ్చాము. సో మాకు కొంచెం కష్టమైనా చాలా బాగా వేశారండి.
చాలా మంది మంచిగా వేసిండ్రు, కలర్స్ బాగా వేసిండ్రు. తర్వాత నీట్నెస్ అంటే రోడ్డు మీద కాబట్టి కొంచెం తొక్కుతూ ఉన్నారు కాబట్టి కొంచెం అక్కడనే తేడా వచ్చింది. ఫస్ట్ ప్రైజెస్ వచ్చిన వాళ్ళు నెక్స్ట్ టైం కూడా ఇంతే బాగా వేసి ప్రైజెస్ గెలవాలని, మిగిలిన వాళ్ళు రాని వాళ్ళు బాధపడకుండా నెక్స్ట్ టైంకి ట్రై చేయాలని ఆశిస్తూ.
ముగ్గుల పోటీలు చాలా చాలా చక్కగా ఉన్నాయి. ఈ ప్రతి సంవత్సరం నిర్వహించే ఈ ముగ్గుల పోటీలలో వాస్తవంగా జడ్జెస్కి కొంచెం కష్టమైంది. ఒక 15-20 ముగ్గులు అన్నీ కూడా పోటీలో ఉండి అందులో చాలా తక్కువ మార్జిన్ తోటి ఎవరిని సెలెక్ట్ చేయాలని డిసైడ్ కావడానికి చాలా టైం కూడా. ఇందులో సార్ వాళ్ళు ఏం చెప్పారంటే లాస్ట్ టైం 5 ప్రైజులు ఇచ్చిన సార్, ఈసారి 6 ఇద్దామన్నారు. మేము ముగ్గుల పోటీ ఈ ముగ్గులన్నీ చూసినాక 6 కాదు సార్, ఇంకొక 3 కన్సోలేషన్ ప్రైజులు కూడా ఇవ్వండి, అవి చాలా బాగున్నాయి అని చెప్పడం జరిగింది. దాంతో ఇంకొక 3 ప్రైజులు కూడా ఇవ్వడం జరిగింది. ముగ్గులు పోటీలలో విజేతలైన వాళ్ళందరికీ అభినందనలు. మరియు ఎవరు ప్రైజ్ రావట్లేదో వాళ్ళు నెక్స్ట్ టైము బెటర్ లక్ అని కోరుకుంటూ.